చూస్తున్నారు కదా సెలబ్రేషన్స్, ఒకసారి చూడండి.
లోపలున్న లోపలున్న రచ్చ కళ్యాణ్ బాబు కనిపించినప్పుడు ఆ ఎలివేషన్ షాట్స్ ఉన్నాయి సార్, నిజంగా.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నిజంగా అయ్యి బాబోయ్, అక్కడ నరుగుతున్నట్లేదు, అక్కడ నరుగుతున్నట్లేదు మొత్తం. అది సుజిత్ నిజంగా the number one cult fan అనిపించుకున్నారు Sujeeth.
A P deputy C M power star Pawan Kalyan నటించినటువంటి ఓజీ సినిమా తెలుగు రాష్ట్రాల్లో అయితే సందడి సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కేంద్రంగా అయితే అన్ని థియేటర్ల వద్ద కూడా ప్రీమియర్ షో అయితే ఈరోజు పడింది. ఈ నేపథ్యంలోనే కూడా థియేటర్ల వద్ద చాలా సందడి వాతావరణం నెలకొంది. అటు జన సైనికులు, ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చాలా హడావుడి హంగామా సృష్టిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం లలిత థియేటర్ వద్ద ఉన్నాం. అసలు ఓజీ సినిమా ఎలాగుంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి.
సినిమా సూపర్గా ఉంది, సూపర్. ఇంకా
సినిమా ఎలా ఉంది?
సూపర్, చాలా సూపర్ ఉంది. Block buster,
super hit.
Super Pawan Kalyan cinema అన్నిటికన్నా ఇదే హైలైట్. చాలా బాగుంది, చాలా బాగుందండి సినిమా. చితక్కుడైన cinema, super super super. Pawan Kalyan excellent అన్న, పవన్ కళ్యాణ్ ఎక్సలెంట్. ఇంకా ఓజీ అంటే ఓజీ అనిపించాడు, సూపర్. మ్యూజిక్ అదరు కొట్టాడు అంటారు. చాలా బాగుంది,
చాలా బాగుంది, waiting for O G two.
చాలా బాగా తీశాడు.
Waiting for waiting two, waiting for O G two.
Pawan Kalyan గారు చాలా బాగుంది.
కళ్యాణ్ గారు ఈ విషయంలో చాలా బాగుంది. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా ఇంత హిట్ అవుతుందని ఘన విజయం సాధించాలని మనం కోరుకున్నాం. అలా విధంగా కోరుకున్నాం. హిట్ పవన్ కళ్యాణ్ గారు కొట్టారు హిట్ ఓజీ
ఓజీ ఓజీ ఓజీ ఓజీ ఓజీ. అన్నా నేను ఒక అల్లు అర్జున్ ఫ్యాన్గా చెప్తున్నా, సినిమా మటుకు చాలా బాగుందన్న. చాలా సిట్టు హిట్ అయిపోయిందన్న సినిమా మటుకు చాలా బాగుందని. ఫిక్స్ పీక్ అని.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఎలా ఉంది?
సూపర్.
అన్ని అన్ని సినిమాలు వేరండి. ఇవాళ మేము చాలా మనకు మాకు మనస్ఫూర్తిగా ఉందండి.
సూపర్ హిట్, బ్లాక్ బస్టర్.
మాకు మనస్ఫూర్తిగా ఉందండి ఈ సినిమాతో. ఈ సినిమా మమ్మల్ని చాలా
అబ్బా ఏమన్నా నరుకుతున్నాడయ్యా, అబ్బా ఏమన్నా నరుకుతున్నాడు.
లోపలున్న లోపలున్న రచ్చ కళ్యాణ్ బాబు కనిపించినప్పుడు ఆ ఎలివేషన్ షాట్స్ ఉన్నాయి సార్. నిజంగుండా నిజంగుండా అయ్యి బాబోయ్, అక్కడ నరుగుతున్నట్లేదు, అక్కడ నరుగుతున్నట్లేదు మొత్తం. అది సుజిత్ నిజంగా the number one cult fan అనిపించుకున్నారు సుజిత్. మాకు కావాల్సింది మాకు కావాల్సింది వందకి వందకి వెయ్యి పర్సెంట్ ఇచ్చాడు, మాకు వెయ్యి పర్సెంట్ ఇచ్చాడు. తమ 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 తమను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టాడు, ఆడు నిజంగా ప్రాణం పెట్టాడు. నిజంగా చెప్తున్నా, కొణిదెల తమనే. పేగులు పేగులు తీసి బోటి కొట్టి మ్యాచ్ హౌస్ లో ముంచి తినేస్తాం.
Super hit, super hit cinema, super hit, చాలా బాగుంది. సుజిత్ డైరెక్షన్ ఎక్సలెంట్, టేకింగ్ అని కానీ ఎక్సలెంట్.
పవన్ కళ్యాణ్ గారి ఎలివేషన్ ఎలా ఉంది?
ఏ సూపర్, పవన్ కళ్యాణ్ సూపర్, అది ఆయన స్టైలే రద్దు మాకు.
సినిమా అయితే సూపర్ హిట్ అండి. కానీ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా వరస్ట్గా ప్రవర్తించారు. ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా వరస్ట్గా థియేటర్లో స్టాఫ్ బతుకుతున్నారు, థియేటర్లు బతుకుతున్నాయి, సినిమాలు నడుస్తున్నాయి. ఈ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా టికెట్ పెట్టుకు సినిమా చూడాలి. ప్రతి ఫ్యాన్స్ కూడా టికెట్ పెట్టుకు సినిమా చూసి దీన్ని నడిపించాలి. పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమాలు కూడా చాలా ఫాస్ట్గా చేసేలాగా సినిమా అమౌంట్ పెట్టి టికెట్ చూడాలి, ఎవరు కూడా రుబాబుకు చూడకూడదు.
సినిమా అయితే బ- బ- బద్రిలా ఉండదు సార్. బద్రి బద్రి సినిమా బద్రిలో సినిమా ఉండదు సార్. బద్రి చాలా సూపర్ ఇష్యూ సార్. బద్రి బద్- బద్రి అయితే చూసాను సార్, ఆ టైప్లో ఉంది sir cinema.
Cult fan boy cinema తీస్తే ఎలా ఉంటుందో సుజీత్ చూపించాడు. ఎస్ఎస్ thaman కాదు, కొణిదెల thaman, కొణిదెల thaman. బాబులకే బాబు.
సినిమా మొత్తం రక్తపాతం.
సినిమా అంతా ఒక రేంజ్ లో ఉంది. రేంజ్ లో ఉన్న సినిమా తమన్నా సూపర్ హైప్ తీసుకొచ్చాడు. మొత్తం తమన్ నడిపించాడు. పవన్ కళ్యాణ్ యాక్షన్ సీక్వెన్సెస్ అదిరిపోని, డైరెక్షన్ సుజిత్ డైరెక్షన్ అమోఘం. ఇటువంటి సినిమా జీవిత చరిత్రలో మళ్ళీ చూడాలి. అది
సినిమా చాలా బాగుంది. చాలా
సూపర్ అన్న.
ఆయన.
పవన్ కళ్యాణ్ గారి సినిమా చాలా బాగుంది, సూపర్ హిట్ సినిమా ఇది.
చాలా బాగుంది, మేము గోవాలో
చాలా చాలా డైరెక్షన్ చాలా బాగుంది, మొత్తం అంతా కూడా సినిమా చాలా బాగుంది.
బా ఫ్యాన్స్ అందరూ టికెట్ పెట్టి డబ్బులు చూడాలి, టికెట్ పెట్టుకుని డబ్బులు చూడాలి.
ఫ్యాన్స్ అందరికీ కూడా మంచి మంచి సందేశం ఇచ్చారు.
Super blockbuster movie. Kalyan Babu సరైన సినిమా పడిందండి. రోడ్ సూపర్ బ్లాక్ బస్టర్ హిట్.
చెప్పు
Super duper hit. మళ్ళీ అంటే నెంబర్ వన్ నెంబర్ వన్ అవులే. మాకు తిరగలేదు, మాకు తిరగలేదు, మేము ఎలగెలగ ఎప్పుడు అయ్యో మాకు తిరగలేదు.
మీరందరూ కూడా టికెట్ పెట్టుకుని సినిమా చూడాలి, టికెట్లు పెట్టుకుని సినిమా చూడాలి, డబ్బులు పెట్టుకుని సినిమా చూడాలి.
స్టార్ట్ అయిందా? చాలా బాగుంది సినిమా. ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ సినిమాలు ఒక లెక్క, ఇది ఒక లెక్కలాగా ఉంది. ఆ యాక్షన్ సీన్ వాడిని కానీ కళ్యాణ్ గారు చూస్తున్నారు కదా సెలబ్రేషన్స్, ఒకసారి చూడండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.